సీసీ కెమెరా ఉచిత శిక్షణ కోసం దరఖాస్తులను ఆహ్వానిస్తున్నట్లు sbi గ్రామీణ స్వయం ఉపాధి శిక్షణ కేంద్రం డైరెక్టర్ రాజేంద్ర ప్రసాద్ తెలిపారు. బుధవారం sangareddy పట్టణంలోని కార్యాలయంలో ఆయన మీడియాతో మాట్లాడారు. ఈ శిక్షణకు 18 నుంచి 45 సంవత్సరాల మధ్య వయసు గల sangareddy, మెదక్ జిల్లాల గ్రామీణ ప్రాంతాల పురుషులు అర్హులని చెప్పారు. అభ్యర్థులు పూర్తి వివరాల కోసం 9490103390 లేదా 9490129839 నంబర్లను సంప్రదించవచ్చని ఆయన సూచించారు. ఈ శిక్షణ ద్వారా సీసీ కెమెరాల స్థాపన, నిర్వహణ మరియు సమస్యల పరిష్కారం వంటి ఆధునిక నైపుణ్యాలను అభ్యసించవచ్చని పేర్కొన్నారు. ఇది గ్రామీణ యువకుల స్వయం ఉపాధి అవకాశాలను మెరుగుపరచడంలో ఉపకరిస్తుందని ఆయన అన్నారు.
ఇంటికి తాళం వేస్తే ధైర్యంగా ఉండే రోజులు పోయాయి. ఎందుకంటే దొంగలకి తాళం ఒక లెక్క కాదు. అందుకనే అదనపు రక్షణగా సీసీటీవీ ఏర్పాటు చేసుకోవడం కూడా ప్రతి ఇంటికి, ప్రతి వీధికి అవసరం. ఒక సీసీటీవీ 1000 మంది పోలీసులకు సమానం. సో ఇట్లాంటి డిమాండ్ ఉన్న సీసీటీవీ శిక్షణ కోసం, ఉచిత శిక్షణ కోసం స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా గ్రామీణ స్వయం ఉపాధి శిక్షణ సంస్థ sangareddyలో మేము 13 రోజుల శిక్షణ ప్రారంభిస్తున్నాము. ఈ శిక్షణకి మెదక్, sangareddy జిల్లాలోని యువకులు అర్హులు. 18 ఏళ్ళ నుండి 45 ఏళ్ల లోపు వయసు ఉన్న వాళ్ళు ఎవరైనా ఈ శిక్షణకు అర్హులే. గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న వాళ్ళు మాత్రమే అర్హులు, మున్సిపాలిటీ పరిధిలోని వాళ్ళు అర్హులు కారు. దీనికి వైట్ రేషన్ కార్డు ఉండాలి. తర్వాత మీ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషను, రేషన్ కార్డు తదితర వివరాలతోటి మమ్మల్ని సంప్రదించండి.